This is Dinesh Gangasani. Welcome to my channel Think About This. Africa ఖండంలోని ఉగాండా దేశంలో ఒక వింత వ్యాధి వేగంగా విస్తరిస్తుందండి. మరి ఆ వ్యాధి డింగా డింగా అని. ఉగాండాలోని బుండి బుగ్యో జిల్లాలో ఈ వ్యాధి వేగంగా విస్తరిస్తుంది. స్థానిక భాషలో డింగా డింగా అంటే కదులుతూ నృత్యం చేయడం అని అర్థమండి. మరి డింగా డింగా వ్యాధి వచ్చిన వాళ్ళు చేతులు వణుకుతూ, కాళ్ళు చేతులు వణుకుతూ దూరం నుండి చూసిన వాళ్ళకి నృత్యం చేసిన మాదిరిగా కనబడతారు. కాబట్టి ఈ వ్యాధికి డింగా డింగా అని పేరు పెట్టడం జరిగింది. మరి ఈ వ్యాధి బారిన మరీ ముఖ్యంగా మహిళలు, పిల్లలు ఈ వారి బారిన ఎక్కువ మంది పడుతున్నారని అక్కడి నివేదికలు తెలియజేస్తున్నాయి. మరి ఇప్పటివరకు ఎలాంటి మరణాలు సంభవించకపోయినా ఈ వ్యాధి మునుముందు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందని అక్కడి అధికారులు భయపడుతున్నారు. ఇట్లు దినేష్ గంగసాని.